కెరా ఇదేంది లెటర్ చూస్తే? ఇదేం లెటర్ చూడు.
మంచిది.
Hi friends, welcome to Renuka World.
ఎంత ధైర్యం ఉంటే నా ఇంట్లో అడుగు పెడతావురా?
వచ్చింది చూడు చిట్టి.
వచ్చింది చూడక్క, హాయ్ అని పెట్టు.
నాకు వచ్చిందా?
లైవ్ వస్తలేదా చూడు. నాకు నీ ఫోన్ ఇక్కడి.
ఆ, వచ్చింది.
కెరా బంగారు.
ఏడొచ్చింది రాలేదు.
వచ్చింది వచ్చింది.
ఇక నీ పని అయిపోయినట్టే అమ్మాయి.
హాయ్ ఫ్రెండ్స్, తిన్నారా?
ఆ, ఇప్పుడు వచ్చింది. ఏం దొరుకుతావన్నా మర్చిపోయినా పో.
ఎవరు పిలిచారని వచ్చావురా?
పైకను.
పైకి వచ్చింది బొమ్మ కానీ ఏడొస్తావంటివి లైక్ నాకు మర్చిపోయా.
చెప్పురా.
ఇక్కడిదే.
ఆ, గిది కదా గుర్తు.
పైకను.
ఆ,
ఆడ కామెంట్స్ అని ఉంది చూడు.
ఓ ఊహమ్మా,
ఏమో
ఊహ
ఇక్కడిదే అది ఫోను
రా ఒకసారి.
ఒకసారి నాకు చూపిస్తే చేయనీకి వస్తుంది.
కదా.
ఏం కృష్ణప్రసాద్, నువ్వు పిలిచావా?
గంగమ్మ
ఇదేనా చదువు?
బెల్లం కొట్టిన రాయిలా అలా నిలబడ్డావేంటి? చెప్పు, ఎవరు పిలిచారు?
పెన్షన్ది.
అది ఎవరికి పెన్షన్?
నాకా?
నీకే.
నాదేంది?
డాడ్ది.
అది ఎవరు ఇస్తారు?
నువ్వు State Bank of India apply చేసుకున్నావా?
అమ్మాయి, మీ అమ్మాయిని బాగా చూసుకో.
ఆ?
అవు.
మరి వచ్చింది.
బతికుండగానే ఇదే చూసుకోవడం. నేను అంతిమయాత్రలో హెల్ప్ చేసేసాను.
ఎస్బీఐలో అకౌంట్ ఉంటే రేపు పండుగ నుంచే మహిళలకు రెండు వేల ఐదు వందలు పడతాయి చెప్పలే మీకు?
ఎస్బీఐలో
అటు చూస్తావేరా?
తీసుకోలే మీరు?
నక్షత్ర పిలిచిందని చెప్తావా?
ఇద్దరు ఉంటే ఒకరికి పడతాయి.
అవునా? నాకు పడొచ్చుగా, పడలేదా?
నీకే కాదు, మహిళలకే పడతాయి. ఎస్బీఐలో అకౌంట్ ఉండాలి.
మరి లేదు నాకు.
అకౌంట్ జీరో అకౌంట్ నాలుగు ఎనిమిది.
నాకు పడొచ్చుగా, పడలేదా?
మహిళలకే పడతాయి.
అమ్మాయి, మీ అమ్మాయి ఆయుష్ గట్టిది. అబ్బాయిని
ఇచ్చిన ఎక్కువ.
బుక్ చేసేస్తాను.
హాయ్ నాగేంద్రం గారు, బాగున్నారా?
ఏంటి అపూర్వం చూస్తున్నావేంటి?
మాట్లాడవేంట్రా? ఎవరు పిలిచారు?
ఆగు, నేను చెన్నయ్య కానీ ఆగు.
ఎవరాలు ఫోను?
ఇప్పుడే చేయాలా?
నాకు తెలుసు కృష్ణప్రసాద్, నువ్వే పిలిచుంటావు. కాదు కాదు కాదు, నాకు తెలుసు కృష్ణప్రసాద్, నువ్వే పిలిచుంటావు. పిలిచారు.
రోయ్.
ఇంకేం పని లేదు అసలు. మక్కొచ్చింది, మక్క చపాతీలు చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్, చపాతి మెత్తగా విసుకొని చేసుకుంటే జరుగుతుంది.
మంచిగా మాట్లాడు.
అంటే చపాతీలో వాటర్ కొంచెం తక్కువ పోస్తే చపాతి
నూనె లేకుండా కాలవాలని అక్క ఉద్దేశము.
అట్లా నూనె లేక హెల్త్ కూడా బాగుంటుంది కదా ఫ్రెండ్. మేము ఇప్పుడు అట్లనే, మీరు కూడా అట్లా చేసుకుంటే మీ ఆరోగ్యం బాగుంటుంది అట్లా. ఇట్లా
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి.
ఇట్లా పిండి పడితే కూడా ఫ్రెండ్ ఒక టవ
అట్లాంటివన్నీ చెప్పొద్దు.
ఫ్రెండ్ ఇట్లా కుక్కర్కు
ఇప్పుడు నా
కుక్కర్ ఇట్లా తీయాలి ఫ్రెండ్, తెలుసానే.
అబ్బా, నీకు రెండు పనులు పెట్టిన. హాయ్ చెప్పారు,
చెప్పారు ఒకరన్నా?
చెప్పారు. సంతోష్ రాయ్, సంతోష్ రాయ్, హాయ్ సంతోష్ రాయ్ గారు. సుదర్శన్ నేమ్ హాయ్ చెప్ హాయ్ అండి, హాయ్.
ఎందుకురా?
హరా
మీ మాటలు
సిట్
హర్ష
వినడానికి ఏదైనా కారణమైనా ఉండాలి,
సిట్ సిట్.
హాయ్. ఆహా.
లేదా బలవంతమైనా ఉండాలి.
హాయ్.
జరిగిన అన్యాయాన్ని తట్టుకోలేక పరువు పోతుందని ప్రాణం తీసుకున్నానే అనుకో. మన మధ్య జరిగిన విషయం ప్రపంచానికి తెలుస్తుంది. అప్పుడైనా కౌశికి నిన్ను వదిలేస్తుంది. ఏమైనా కాదంటే చెప్పు సురేష్, లీగల్గా ఏం చేయాలో చేసి న్యాయం కోసం ఫైట్ చేస్తాను.
కర్రీ వండుతున్నా.
ఏదైనా చెప్పండి అన్నయ్య, ఏదైనా సరే చూసుకుందాం. ఎంత కష్టమైనా సరే కలిసి ఉందాం.
నీకేమైనా పిచ్చా? అతను మా అక్కతో కలిసి ఉండను అని చెప్తుంటే ఉండమని బ్రతిమలాడుతున్నారేంటి? ఎవరి బలవంతం మీద మళ్ళీ మా జీవితాల్లోకి రానవసరం లేదు.
ఏ, ఇలాంటి ముఖ్యమైన విషయాల్లో జోక్యం చేసుకోకండి. మీకు ఎన్నిసార్లు చెప్పాలి? ఇది వాళ్ళిద్దరికి సంబంధించిన విషయం, వాళ్ళు చూసుకుంటారు. మీరు నోరు మూసుకొని చాలు. నిర్ణయం వాళ్ళిద్దరిదే అయినా దాని ప్రభావం కుటుంబం మీద పడుతుంది రిషి. అలాంటప్పుడు మాట్లాడే అధికారం మాకు ఉంది.
Hi friends.
Please Jagadhatri, నాకు మాట్లాడాలని లేదు. సంతకం పెట్టేస్తే నేను వెళ్ళిపోతాను.
అన్నయ్య, అది కాదు అన్నయ్య. ఆగు జగదాత్రి, ఆగు.
చిన్న పెట్టంటే బంద్ చేసిన మొత్తానికి.
మరి ఇంకా విజిల్ తీస్తా ఇప్పుడు బంద్ చేసిన.
నువ్వెవరిని అడగాల్సిన అవసరం లేదు.
కొంచెం కొత్తిమీర వేస్తే అయిపోతుంది ఇక, తినేద్దాం.
మరి ఇంక వేస్తే ఇంకేంది వస్తలేదా?
వదినా, ప్లీజ్ వదినా, నేను అన్నయ్యతో మాట్లాడతాను.
చెప్తా వాళ్ళకు కొత్తిమీర వేస్తే బాగుంటుంది మటన్లో.
అన్నయ్య నిర్ణయం వెనక ఒక కారణం ఉంది.
ఏ అట్లని కాదు, కొత్తిమీర వేస్తే తిప్పేస్తే తినేద్దాం.
అది కనుక్కుంటే ఈ సమస్యకి పరిష్కారం అయిపోతుంది.
మరి తినేది ఇంకేంది, పని అయిపోయినట్టుంది.
సురేష్ కుటుంబాన్ని నేనే దూరం చేశానని నింద వేస్తున్నాడు కదా,
మ్మ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకేం వినను.
నేను నింద వేయట్లేదు జగదాత్రి,
లైక్స్ తక్కువ వచ్చినాయి.
నిజం చెప్తున్నా, నిజం చెప్తున్నా, నిజం చెప్తున్నా.
ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అన్నయ్య? అది నిజం కాదని, కారణంగా చూపిస్తున్న అబద్ధమని మీకు కూడా తెలుసు కదా.
అవునా? హాయ్
నేను నమ్ముతున్న నిజం అదే జగదాత్రి.
అందరికీ హాయ్.
పిల్లలు తీసుకొని రావాలి కదా, కొట్టే పిల్ల మీద.
కౌశికిని మా ఇంటికి తీసుకెళ్ళినప్పటి నుంచి నా జీవితంలో చాలా జరిగాయి, చాలా కోల్పోయాను కూడా. తిరిగి చూస్తే దానంతటికీ కారణం ఈ కుటుంబం, ఈ కుటుంబం, ఈ కౌశికినే, కౌశికినే, కౌశికినే. మా అమ్మ చెల్లి జైలుకి వెళ్ళడానికి కారణం కౌశికి. ఇదంతా తెలిసినా కూడా ఈ కౌశికితో నేను కలిసి ఉండలేను, కౌశికితో నేను కలిసి ఉండలేను, కౌశికితో నేను కలిసి ఉండలేను.
నువ్వు ఊరుకో సురేష్. డబ్బు తప్ప ఆస్తి తప్ప వేరే ఎమోషన్స్ తెలియని వీళ్ళకి నీ బాధ ఎలా అర్థమవుతుంది? అయినా ఈ ఇంట్లో నీకు అప్పుడు మర్యాద లేదు, ఇప్పుడు కూడా మర్యాద లేదు.
ప్లీజ్ జగదాత్రి, నన్ను ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా విడాకుల పేపర్స్ మీద సంతకం పెడితే నేను వెళ్ళిపోతాను, నేను వెళ్ళిపోతాను, నేను వెళ్ళిపోతాను.
మీరు లైక్ చేస్తే ఎక్కడి నుంచి చేస్తున్నారని తెలుస్తుంది. హాయ్ చెప్తావా?
చూస్తుంది, సిగ్గుపడుతుంది. Renuka world.
పదకొండు గంటలకు పెడతా అన్నము, తర్వాత చూసుకుందాం పో.
నీకు అన్నయ్యతో కలిసి ఉండడం ఇష్టం లేదు, ఆయనకి మీతో కలిసి ఉండడం ఇష్టం లేదు. నాకు తెలిసి మీరు డివోర్స్ పేపర్స్ మీద సైన్ చేయటమే కరెక్ట్ అనిపిస్తోంది. నిషి
అవునక్క, ప్రతిసారి ఏంటి పంచాయతీ? అసలు నువ్వు బావని పెళ్లి చేసుకోవడమే తప్పనిపిస్తుంది.
అక్క, మీరు కలిసున్న రోజుల కంటే విడిపోయిన రోజులే ఎక్కువగా ఉన్నాయి. మీరు ప్రేమను పంచుకున్న దానికంటే పంతం పట్టుకున్న రోజులే ఎక్కువగా ఉన్నాయి. సంతోషం లేని బంధాన్ని ఎందుకక్క ఇంకా మోస్తున్నావు? సురేష్ని తీసుకొచ్చి మనసు విరిగిపోయేలా మాట్లాడితే పంతానికి పోయైనా సంతకం పెట్టేస్తుందనుకుంటే కౌశికి అంటే ఇంకా ఆలోచిస్తూనే ఉంది.
అమ్మో, ఈ అమ్మి ఆలోచించటం ఎవరికి అంత మంచిది కాదు.
హాయ్
అమ్మి ఆలోచనని ఆలస్యంగా మానేస్తేనే కోపంలో సంతకం పెడుతుంది.
హాయ్ సంతోష్.
వద్దు అంటున్నా, వదిలించుకోవాలని చూస్తున్నా, నువ్వు ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నావో నాకు అర్థం కావట్లేదు వదినా.
తినలే సంతోష్, తినడానికి కూర్చుంటున్నాం. మీరు తిన్నారా?
అర్థం లేని మీ బంధాన్ని ఒక్క సంతకం పెట్టి అంతం చేసేయండి వదినా. సంతకం పెట్టండి వదినా.
వచ్చింది బేబీ షాల్ని, ఎంటికలు పడతాయి. కొత్తిమీర కొత్తిమీర ఎండలో పెట్టినావు?
అందులోనే. ఏయ్
కుక్కర్ తెచ్చినావా?
సంతకం.
పెట్టను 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 పెట్టను. కౌశికి చంపేస్తా చంపేస్తా చంపేస్తా. రిషిక, మాట్లాడుతుంది నీతోనే. అర్థమవుతుందా? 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 బాగా విను. నేను సురేష్ కి విడాకులిచ్చే ఆలోచనలో లేను, లేను, లేను. ఇవ్వను కూడా, ఇవ్వను కూడా, ఇవ్వను కూడా.
ఏయ్ రుద్ర, దాన్ని లోపలికి కట్టేస్తావు, కట్టేద్దాం పో. నేను అటే బంగారు బంగారు.
నువ్వు చెప్పే మాయ మాటలు సురేష్ వింటాడేమో, నేను కాదు, నేను కాదు.
ఏడ కట్టేయాలి?
గేట్ కట్టే పో, లేకుంటే బెడ్రూమ్లో కట్టే.
సురేష్ ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడో నాకు తెలీదు. కనీసం నువ్వు.